హాయ్, నీ పేరు?
హాయ్. జై.
జై, ఏం చదువుతున్నావు?
M B B S first year.
M B B S first year, okay. ఇప్పుడిప్పుడు అడుగు పెట్టావు. అనాటమీ, ఫిజియాలజీ, Biochemistry ఎలా ఉంది?
Biochemistry. చాలా వింతగా ఉంది.
ఓకే, ఇంకేమున్నాయి కామన్ సబ్జెక్ట్స్?
కామన్ సబ్జెక్ట్స్ ఆమూడే యాక్చువల్గా. ఎక్స్ట్రా ఇప్పుడు
ఇందుకే అనాటమీలో ఏ ఆథర్ గురు?
ఏమవుతారా, మన టెక్స్ట్ టెక్స్ట్ బుక్లు వాడతాం ఫస్ట్.
ఆ టెక్స్ట్ బుక్ ఏ ఆథర్ది?
టెక్స్ట్ బుక్లు వాడితేనే ఆథర్ చెప్పడానికి.
ఓకే, ఏ కాలేజ్?
Guntur medical college.
ఎప్పుడైనా కాలేజ్కి బంక్ కొట్టావా?
చాలాసార్లు కొట్టా.
ఎక్కడికి వెళ్ళావు?
మేమే అలా ఫినిక్స్ మాల్. గుంటూరులో తిరగడానికి పెద్దగా ఏం లేవు కదా మేడం.
అంటే నీకు తెలిసినంత వరకు ఎక్కడికి వెళ్ళావు?
Phoenix mall.
మీ పేరెంట్స్ చూస్తారేమో.
చూడండి అండి, వాళ్ళకి చెప్పే వెళ్తానుగా.
అంటే మూవీ కోసం కాలేజ్ బంక్ కొట్టావా?
లేదు, జస్ట్ నార్మల్ చిల్ అవుదామని.
ఇలాంటి పేరెంట్స్ ఉండాలండి. పిల్లలు చిల్ అవుతారంటే కొట్రా నీకు ఎందుకు అన్నారు అంటారా మీ పేరెంట్స్?
చెప్పేది చెప్పే బయటికి వెళ్తాం మేము.
చెప్పే మీ పేరెంట్స్
ముందుగానే.
చెప్పే బయటికి వెళ్దాం.
మళ్ళీ మళ్ళీ వాడు స- సడన్గా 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 చూశారనుకో, ఎందుకు బంక్ కొట్టడం అని.
అంటే కాలేజ్ నుంచి కాల్స్ రావడం అలాంటివి ఏం లేవా సిస్టము?
మనం చిన్నపిల్లలం కాదు కదా.
అరే మంచి సిస్టమ్ మీ కాలేజ్ అది. అరే నేను చదువుకునేటప్పుడు నాకు దొరకలేదు. నేను ఫిజియోథెరపీ చదివేటప్పుడు మా కాలేజ్ నేను టింగ్ అంటే ఫోన్, మేడం మీ పాప ఎందుకు కాలేజ్కి రాలేదని వెళ్ళేదన్నమాట. ఎక్కడున్నప్పటి మమ్మీ? థియేటర్కి వచ్చాను మమ్మీ, ఈవినింగ్ రా ఇంటికి.
అవునా?
ఓకే, మూవీ ఈ మధ్యలో ఏ మూవీ చూసారు?
లాస్ట్ తండేలు చూసాం మేము హాస్టల్.
ఎలా ఉంది?
అంటే ఫస్ట్ హాఫ్ పర్ల కొంచెం లాగ్ అనిపించింది కానీ సెకండ్ హాఫ్ బాగానే ఉంది.
బాగానే ఉంది. మంచి జోష్గా ఒక మంచి పాట పాడతా,
ఆ, మనం అంత పెద్ద సింగర్స్ కాదు.
డైలాగ్ చెప్తా?
నేను హీరోని కాదుగా.
ఏమో అప్కమింగ్ హీరో ఏమో.
అంత లేదులేండి.
సరే, యాజ్ your wish. నువ్వు కూడా మీరందరూ అప్కమింగ్ మెడికోస్ మెడికల్ మెడికోస్ కాబట్టి సో అడుగుతున్న, ప్రస్తుతం కరోనా వల్ల చాలా మందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, యంగ్స్టర్స్కే వస్తున్నాయి. దానికి గల కారణాలు ఏంటి?
కరోనా వల్ల అని మీరే చెప్పారు కదా.
అరే బాబోయ్, అలా కాదు. వ్యాక్సినేషన్స్ తీసుకోవడం వల్ల చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. సో ఎందుకు హార్ట్ అటాక్స్? అది ఐదర్ ఫుడ్ వలన, లేదా వ్యాక్సినేషన్ వల్లనేనా, లేదా కరోనా టైంలో బ్యాటరీ డౌన్ అయిందా?
స్పెసిఫిక్గా అంటే ఏం చెప్దాం,
స్పెసిఫిక్ రీజన్ అంటూ ఏమి ఉండదు.
అది
వాళ్ళ
ఎవడి థాట్ వాడిది.
కొంతమంది కొంతమంది ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల వచ్చింది, కొంతమంది ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం వల్ల వస్తుంది, కొంతమంది సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల వస్తుంది, కొంతమంది హై కొలెస్ట్రాల్ ఎక్కువ ఫుడ్ ఫుడ్ తీసుకోవడం వల్ల వస్తుంది. చాలా రీజన్స్ ఉంటాయి.
ఎందుకు మనం ఏం చేయాలంటారు?
చేసేదే లే.
బతికిన నాలుగు బతుకు.
ఇలా ఈ పార్క్ చుట్టూ వంద రౌండ్లు వేయండి సెట్.
సరే, ఒక మంచి డైలాగ్ చెప్పేసండి మీ ముగ్గురు.
చెప్పండి రా, మన అందరూ ఆలోచిద్దాం మంచి డైలాగ్ రా.
చెప్పరా
కొంచెం ఆలోచిద్దాం అంటున్నారు. కమాన్ కమాన్, లాగండి, మీలో ఉన్న కళాకారుని బయటికి లాగండి.
తీరా
చెప్పరా ఏదో ఒక మంచి డైలాగు.
నీకే గుర్తుంటాయి, మాకేం తెలుసు.
అబ్బాయిలు ఎందుకు ఎంబీబీఎస్ తర్వాత ఏం చేద్దామని?
డాక్టర్ అవుదామని.
ఎంబీబీఎస్కి జనరల్ నార్మల్ డాక్టర్, తర్వాత ఎండియా ఎంఎస్ఆ లేకపోతే దేంట్లో స్పెషలైజేషన్?
ఇంకా అది స్పెసిఫిక్గా అనుకోలేదు.
సీడ్ దేంట్లో వస్తే దాంట్లో
ఇప్పుడు ప్రస్తుతానికి మీ అభిప్రాయం కొద్ది వచ్చారా లేదా మీ పేరెంట్స్ అభిప్రాయం కొద్ది వచ్చారా?
లే- నేను నా ఇంట్రెస్ట్ మీద వచ్చా.
నువ్వు
నా ఇంట్రెస్ట్.
Own interest.
Free సీట్లా మేనేజ్మెంటేనా?
నాది ఫ్రీ సీట్స్.
ఫ్రీ సీట్సేనా? చదువులు తల్లులు వెళ్ళారా బాబోయ్, మంచి బిడ్డలే మంచి బిడ్డలే. మగ పిల్లలకి ఫ్రీ సీట్లు అంటే అబ్బో చరిత్రలో నిలబడిపోయేదే. సరే డైలాగ్ చెప్పండి నీకెందుకు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్ది ఆడే పండుగాడు.
అరే ఈడ ఆ పండుగ దగ్గర ఆగిపోయినట్టున్నాడు. ఈ మధ్యలో పుష్ప తండేలు చాలానే వచ్చినాయి.
ఆ, మనం ఎంత మహేష్ బాబు డైహార్డ్ ఫ్యాన్స్ ఇక్కడ, ఆ మాత్రం ఉండాలిగా.
సూపర్ సూపర్. నువ్వు
బుజ్జి తల్లి.
నీ బుజ్జితల్లి ఉందా ఎందుకు?
ఏ, అదే కదా బాధ, ఇప్పుడు మేము వెతుకుతున్నావా?
లేదులేండి, అందుకే ముగ్గురు మేము ముగ్గురు వచ్చాడు.
బుజ్జితల్లి లేదని ఇలా ముగ్గురు పార్క్ వచ్చారు. నీ సంగతి ఏంది అబ్బాయి?
మూవీస్ చూడను అసలు.
ఆ ఇంట్రెస్ట్ ఏం లేవు.
ఆహా.
కీర్తి సూత్రాలు అని అంటావా?
లేదు, విన్నా.
మరి నీ జీవితంలో ఎంటర్టైన్మెంట్ కోసం ఏం చేస్తుంటావు?
ఇలా తిరుగుతూ ఉంటా.
గాలికి తిరుగుతూ ఉంటావు. Okay, anyway thank you so much, all the best for your career.
నబాకి madam.
Thank you.